మానవత్వం మంటల్లో కలిసిపోతున్న ఈ రోజుల్లో మనుషులను మనుషులే కాల్చుకొని తింటున్న ఈ సమాజంలో ఇంకా మానవత్వం బ్రతికే ఉంది అనడానికి ఈ చిన్న సంఘటనే పెద్ద ఉదాహరణ. సమాజంలో కన్న కొడుకులే తల్లిదండ్రుల కోసం తల కొరివి పెట్టకుండా అనాథలుగా వదిలేసిన సంఘటనలు మనం రోజు ఎన్నో చూస్తుంటాం. ఇలాంటి సమాజంలో ఒక వానరం ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ సమీపంలో కరెంటు తీగలు తగిలి చనిపోవడం జరిగింది. అందరూ చూస్తూ ఉన్నారే కానీ అయ్యో పాపం అంటున్నారే కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి పరిస్థితులలో ఎంతో ధైర్యంగా మానవత్వంతో ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ తాయన్న, ప్రకాష్ రెడ్డి, రఘు ముగ్గురు కలిసి ఆ వానరాన్ని శ్మశాన వాటికకు తరలించారు. అనంతరం మనుషులకు అంత్యక్రియలు నిర్వహించినట్లుగానే ఆ వానరానికి కూడా అంత్యక్రియలు నిర్వహించి సమాధిని కూడా ఏర్పాటు చేసి రుణం తీర్చుకున్నారు. ఇలాంటి వారు ఇంకా ఈ సమాజంలో ఉన్నారు కాబట్టి భారతదేశం ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్తూ జాలి, కరుణ, దయ, మానవత్వం అనే పదాలకు భారతదేశం ఒక ఉదాహరణగా ప్రపంచ దేశాలలో నిలుస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు.